ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం హేమమాలిన్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 104, షష్టమ స్కందం, అధ్యాయం 29. నిన్నటి భాగంలో నారదుడు స్త్రీగా మారి తాళధ్వజుని వివాహం చేసుకోవడం, తర్వాత పిల్లలు పుట్టడం, తర్వాత యుద్ధంలో అందరూ చనిపోతే వాళ్ళకి శ్రాద్ధకర్మలు చేస్తాం, నీళ్ళలో ములుగు అని అనగానే పైకి రాగానే శ్రీహరి కనిపించాడు. గట్టు మీద ఉన్న శ్రీహరి ఎంతసేపు ఆ స్నానం ఏం చేస్తున్నావు, పైకి లోపలికి నీళ్ళలో నిలబడి అంటాడు. అప్పుడు పైకి వస్తాడు. అధ్యాయం 29. నారదుడిగా మారిపోయిన నన్ను చూసి తాళధ్వజ మహారాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. నా భార్య ఏమైంది? ఎటు మాయమైంది? ఈ ముని సత్తముడెవరు? ఎలా ఊడిపడ్డాడు? మమ్మల్ని ఇక్కడికి తెచ్చిన వృద్ధ విప్రుడు ఏడి? ఆ ప్రియా, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు? ఎలా వెళ్ళగలిగావు? పుత్రశోకంతో పరితపిస్తున్న నన్ను ఒంటరిగా విడిచిపెట్టడానికి నీకు మనసెలా ఒప్పింది? నువ్వు లేనిదే నేను జీవించలేను. నా జీవితం వ్యర్థం. నా రాజ్యము సంపదలు వృధా. ఏమి చేసుకోను? ఎలా జీవించను? నీతో పాటే నా ప్రాణాలను కూడా తీసుకోలేకపోయావా? నాకు బతకాలని లేదు. ప్రాణాలపై తీపి చచ్చిపోయింది. ప్రియా, ఎక్కడ ఉన్నావో దయచేసి ఒక్కసారి పలుకు. ఈ దీనుడికి బదులు చెప్పు. రవంత ఓదార్చు. ఇంతలోనే ఇంత కఠినురాలు ఎలా కాగలిగావు? ఆ ప్రేమ అనురాగం ఏమైపోయాయి? అది మాయ అంతా మాట. మనం ఏ నేలలో మునిగిపోయావా? జలచరాలు భక్షించేశాయా? వరుణదేవుడు అపహరించాడా? ఎంత దురదృష్టవంతుణ్ణి! పుత్రులో కలిసిపోయిన అదృష్టవంతురాలివి నువ్వు. అవును, నీ పుత్ర ప్రేమ అంతటిదే నేను ఎరుగుదును. కాకపోతే నన్ను కూడా తీసుకువెళ్ళుంటే సంతోషించేవాడిని. ఒంటరిని చేసి వెళ్ళిపోయావా? ఇదేమి అన్యాయం చెప్పు. ఇది నీకు భావ్యమా? నేను చేసిన అపరాధం ఏమిటి? ఎందుకు నాకు ఈ శిక్ష విధించావు? నేను దీన్ని భరించలేను. ఎన్ని తమ్ముడు పోతే అలాగే ఉంది కదా. అటు పుత్రులను కోల్పోయాను, ఇటు నిన్ను పోగొట్టుకున్నాను. అయినా ఇంకా బతికే ఉన్నాను. పాడు ప్రాణాలు వదిలిపోవు. ఇదేమిటి? ఇప్పుడు ఇంకా నాకు ఏది దారి? ఎక్కడికి పోను? ఏమి చేయను? భార్యా వియోగ దుఃఖాన్ని తట్టుకుని నిలబడటానికి నేనేమన్నా రఘురాముడినా? అనురక్తులు సమచిత్తులైన దంపతులకు విడివిడిగా మరణం ప్రాప్తించడం కన్నా భరించరాని దుఃఖం మరొకటి ఉంటుందా ఈ సృష్టిలో? అయినా అలాగే జరుగుతుంది. ఆడవాళ్ళు ఎంత అదృష్టవంతులు! ధర్మశాస్త్రాలు సాగమనం చెప్పాయి. ఇటువంటి దుఃఖాన్ని దిగమింగవలసిన దుస్థితిని స్త్రీలకు తప్పించారు కదా ధర్మశాస్త్రకర్తలైన మహర్షులు. శ్రీహరి తాళధ్వజుడిని ఓదార్చడం.
శ్రీహరి తాళధ్వజుడిని ఓదార్చడం. వరదల్లా పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక బేలగా విలపిస్తున్న తాళధ్వజ మహారాజును చూసి శ్రీహరికి హృదయం ద్రవించింది. మెల్లగా చెంతకు చేరాడు. రాజేంద్ర, ఏమిటి దుఃఖిస్తున్నావు? ఎక్కడికి వెళ్ళింది నీ ప్రియాంగన? నువ్వు శాస్త్రాలు చదవలేదా? ఏ పండితులు ఆశ్రయించలేదా? ఆమె ఎవరు? నువ్వెవరు? సంయోగం అంటే ఏమిటి? వియోగం అంటే ఏమిటి? ఇదంతా ఒక ప్రవాహం. కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఎవరి నావలో వారు దాటిపోతుంటారు. దుఃఖించి ప్రయోజనం లేదు. ధైర్యం తెచ్చుకో, ఇంటికి వెళ్ళు. సంయోగ వియోగాలు దైవాధీనాలు. ఆమెతో నీకిక్కడే ఈ జన్మలోనే సంయోగం కలిగింది. సుఖాలు అనుభవించావు, బాగానే ఉంది. ఆవిడ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా? వారిని ఎప్పుడైనా చూసావా? లేదు. కాకతాళీయంగా కలుసుకున్నారు, అలాగే విడిపోయారు. గతం గతః. ఇప్పుడు శోకించి ఏం ప్రయోజనం ఏమిటి? ఎందరూ ఎంతగా దుఃఖిస్తే మాత్రం పోయిన వాళ్ళు వస్తారా? అవును. అయ్యో, ఎప్పుడైనా వచ్చారా? కాలోహి దురితిక్రమ. అందుచేత లేచి వెళ్ళు. లిల్లి రాజభోగాలు అనుభవించు. యథావిధిగా పరిపాలన సాగించు. ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది ఆవిడ. నువ్వు అంతే, ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో. కర్తవ్యాన్ని ఆచరించు. యోగ మార్గం తెలుసుకో. అంతే, మన కర్తవ్యాన్ని వదిలిపెట్టకూడదు. యోగ మార్గం, యోగమే చేసుకోమని చెప్తున్నాడు. యోగ మార్గం తెలుసుకో, మనసుని చిక్కబట్టుకో. ప్రాణికోటి యాతాయాతాలకు సంబంధించి వాస్తవ దృష్టిని అలవర్చుకో. చూడు, మన యోగమే చెప్పారు, అంతర్ముఖ యోగం. భోగాలు కాలవశాన వస్తాయి, కాలవశాన పోతాయి. శోకించడం వ్యర్థం. ఇదొక నిష్ఫలమైన సంసార మార్గం. కేవల సుఖయోగము ఉండదు, కేవల దుఃఖయోగము ఉండదు. ఘటికా యంత్రంలా రెండు ఒకదాని వెంట ఒకటి తడుముకుంటూ తిరుగుతుంటాయి. మనసుకు ధైర్యం చెప్పుకుని రాజ్యపాలన సాగించు, లేదా దాయాదులకు అప్పగించి వానప్రస్థం స్వీకరించు. మహారాజా, క్షణభంగురమే అయినా మానవ జన్మ కడుంగడు దుర్లభం. అది లభించిన వారికి ఎప్పుడైనా ఎక్కడైనా ఏకైక కర్తవ్యం ఆత్మ సాధన మాత్రమే. ఓకే, చూసారా, ఎంతైనా సరే ఆత్మ సాధనే ముఖ్యం అని చెప్తున్నారు. ఇంద్రియాలు అవయవాలన్నీ పశువులకు ఉంటాయి. మానవ దేహానికి అధికంగా ఉన్నది ఒకే ఒక్కటి జ్ఞానం. అది జ్ఞానమే ముఖ్యమట. అందుచేత జ్ఞానివై ఈ శోకాన్ని త్యజించు. ఇదంతా ఒక మహామాయని గ్రహించు. ఆది పరాశక్తి ఈ మాయతో అఖిల జగత్తును అన్ని కాలాల్లోనూ సమ్మోహనపరుస్తుందని తెలుసుకో. వెళ్ళు, ఇంటికి వెళ్ళి హాయిగా రాజ్యం ఏలుకో. ఈ శ్రీహరి చేసిన ఉపదేశంతో తాళధ్వజుడు తేరుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. సరోవరంలో స్నానం చేసి రణరంగంలో మరణించిన పుత్ర పౌత్ర మిత్ర బంధుగణానికి నువ్వులు నీళ్లు విడిచిపెట్టి రాజధానికి వెళ్ళిపోయాడు. బతికి బట్టగట్టిన ఒక మనుమడికి రాజ్యం అప్పగించేసి తత్వజ్ఞానియే తపస్సు కోసం అడవులకు వెళ్ళిపోయాడు. శ్రీహరి చెప్పిన మాయా విలాసం.
శ్రీహరి చెప్పిన మాయా విలాసం. శ్రీమన్నారాయణుడు నా వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. నారదుడికి ఇప్పుడు రెండు చేతులు జోడించి నమస్కరించాడు. జగన్నాథ, చాలా అందంగా వంచించావు నన్ను, సంతోషం. మాయాబలం ఎంతటిదో దాని మహత్తు ఏమిటో బాగా తెలిసి వచ్చేటట్టు చేశావు. స్త్రీరూపం పొందినప్పటికీ నా అనుభవాలన్నీ జ్ఞానంలోనే ఉన్నాయి. అవును, ఈ సరోవరంలోనే కదా అలనాడు మునిగాను. మునగడంతోనే స్త్రీగా మారిపోయాను. పూర్వ విజ్ఞానమంతా చటుక్కున మాయమైంది. అప్పుడు అది ఎలా జరిగిందో అంతుపట్టడం లేదు. స్త్రీ రూపాన్ని పొంది సంసార సమ్మోహంలో మునిగిపోయాను. అనురూప భర్తను పొందాను. శచీ పురంధరుల్లా రాజభోగాలు అనుభవించాము. ఇప్పుడు మళ్ళీ అదే మనస్సు, అదే చిత్తం, అదే పురాతన పురుష శరీరం. స్త్రీగా మారినప్పుడు పురుష జ్ఞానం ఎందుకు పోయింది? పురుషుడిగా మారిన ఇప్పుడు స్త్రీరూప పరిజ్ఞానం ఎలా మిగిలింది? ఇది చాలా వింతగా ఉంది. అప్పటి జ్ఞాననాశానికి కారణం ఏమిటో మహానుభావుడవు నువ్వే చెప్పాలి. స్త్రీ రూపంలో రకరకాల భోగాలు అనుభవించాను. సురాపానం చేశాను. అభ్యక్ష భక్షణం, అకాల భోజనం ఇత్యాదులన్నీ చేశాను. నేను నారదుడిని అనే స్పృహయే లేకపోయింది. జరిగిందంతా ఎప్పటిలా అప్పుడు ఆ జ్ఞాపకం లేకపోయింది. కారణమేమిటో రవంత వివరించు మహాప్రభో. నారద, ఇదంతా మహా మాయా విలాసం. సర్వ ప్రాణికోటికి శరీరాల్లో అనేక దశాభేదాలు ఉంటాయి. జాగృత, స్వప్న, సుషుప్తులు కాక నాలుగవ దశ ఒకటి ఉంది. అదే మరణానంతరం మరొక శరీరాన్ని పొందటం. ఇందులో సందేహించవలసింది ఏమీ లేదు. నిద్రపోయిన మానవుడు ఏమీ వినలేడు, తెలుసుకోలేడు, చెయ్యలేడు. మెలకువ ఉన్నప్పుడు అన్నీ చేస్తాడు, అన్నీ తెలుసుకుంటాడు. నిద్రలో కూడా చిత్తానికి కదలికలుంటాయి. అవే స్వప్న చలనాలు. అవన్నీ మనోభేదాలు, రకరకాల మనోభావాలను. ఏనుగు నన్ను చంపటానికి వస్తుంది, ఎదిరించలేను, ఎటూ పారిపోలేను, ఏమి చేయాలంటూ స్వప్నంలో దుఃఖిస్తాడు. అలాగే కొన్ని కలల్లో సుఖాలు అనుభవిస్తాడు. మేల్కొన్నాక అవన్నీ గుర్తు తెచ్చుకుని జనాలకు వివరంగా చెప్తాడు. కలకంటున్నంతసేపు మాత్రం ఇది భ్రమ అని ఎవరు అనుకోరు. ఎలాంటిదే ఇహ జన్మానుభవ మౌనం. సంసారంలో ఉన్నంతకాలము ఇది భ్రమ అనిపించదు. మరొక జన్మ పొందాక గత జన్మ స్మృతిని నిలుపుకోగలిగితే అప్పుడు తెలుస్తుంది ఈ మాయా విలాసనం. అలా అనిపించకపోవటమే మాయా విభవం. అది చాలా దుర్లభం సుమా. నారద, నిజం చెప్పాలంటే ఇది నాకు పూర్తిగా తెలియదు. తెలుసుకోవడం చాలా దుర్లభం. నేనే కాదు, ఈ మాయా గుణాలను శివుడు, పద్మ సంభవుడు కూడా ఎరగడు. అంటే బ్రహ్మదేవుడు, పద్మ సంభవుడు అంటే. నాకు తెలుసని ఎవడైనా అహంకరించి అంటే ఖచ్చితంగా వాడు పిచ్చివాడే. అది కరెక్ట్. ఈ స్థావర జంగమాత్మకమైన జగత్తంతా సత్వ రజ తమో గుణ నిర్మితం. అవి లేకుండా సంసారం జరగదు. నేను సత్వగుణ ప్రధానుడిని. రజ తమో గుణాల కలయిక ఎప్పుడూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణం ప్రధాన భూమిక నిర్వహిస్తూ ఉంటుంది. భువనేశ్వరుడని అయినా గుణత్రయ విహీనుడను మాత్రం ఎప్పుడూ కాను, కాలేను. అలాగే మీ తండ్రి బ్రహ్మదేవుడు రజోగుణ ప్రధానుడు.
తమ తమ సూత్రాలు కలగలిపి ఉంటాయి. శివుడు తమోగుణ ప్రధానుడు, సత్వ రజోగుణాలు కలగలిసి ఉంటాయి. వీరు కూడా ఎప్పుడూ గుణత్రయ విహీనులు కారు, కాలేరు. అటువంటి వ్యక్తి ఉన్నట్టు నేనేనాడు ఏ చోట వినలేదు, కనలేదు. అందుచేత ఓ మునీశ్వర, మాయా వినిర్మితమైన ఈ అసార అపార దుర్ఘట సంసారంలో మోహపడటం పరమ అజ్ఞానం. నువ్వు అనేక భోగభాగ్యాలు అనుభవించి ఇప్పుడే ఏవలి ఒడ్డుకు వచ్చి ఆ అనుభవాలు ఇంకా శృతిపదంలో పచ్చిగా పరిమళిస్తూ ఉండి అద్భుత ఆవహమైన ఈ మాయాచరితం ఏమిటని నన్ను అడుగుతున్నావంటే ఏం చెప్పను నారదా అన్నాడు శ్రీ మహావిష్ణువు. వ్యాసమహర్షి, ఇదయ్యా మాయా విలాసం, ఇదయ్యా నా అనుభవసారం. కౌరవ పాండవుల పట్ల సమ్మోహితుడివై సుఖదుఖాలు అనుభవిస్తున్నావు. ఇందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. త్రిమూర్తులే ఈ మాయా మోహానికి అతీతులు కారంటే ఇక నువ్వు నేనునా? అందుచేత దుఃఖించకు, తత్వజ్ఞానమై ఈ మోహార్ణవాన్ని తరించు. అంత గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఈ తత్వజ్ఞానం వైపే మళ్ళీ ఇటువైపు ఆత్మజ్ఞానం పొందటానికి తిరిగారు బాధలోంచి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 24వ భాగం సంపూర్ణం. 29వ అధ్యాయం సంపూర్ణం.